Friends, welcome to our channel. Bigg Boss season eight త్వరలోనే ప్రారంభం కానుంది. మరికొద్ది రోజుల్లో బిగ్ బాస్ సీజన్ ఎనిమిది గురించి అప్డేట్స్ రానున్నాయి. ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ ఎయిట్పై ఆడియన్స్లో ఆసక్తి పెరిగింది. ఇప్పటి వరకు ఏడు సీజన్ పూర్తి చేసుకున్న బిగ్ బాస్ ఓటీటీలో సీజన్ కూడా పూర్తి చేసుకుంది. మొదటి సీజన్కు ఎంత టీఆర్పీ వచ్చిందో చివరిగా వచ్చిన సీజన్ సెవెన్కి కూడా అంతే టీఆర్పీ వచ్చింది. మొదట సీజన్ సక్సెస్ అయ్యిందంటే కారణం హౌస్గా హోస్టుగా చేసిన యంగ్ టైగర్ ఎన్టీఆర్. అలాగే సీజన్ సెవెన్ సక్సెస్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. రైతు బిడ్డ అంటూ సోషల్ మీడియాలో వీడియోలు చేసే ప్రశాంత్ హౌస్లోకి వెళ్ళడం, ఆ తర్వాత హౌస్లో జరిగిన సంఘటనలు, గొడవలు, గోలలు, శివాజీ గారి comments, serial batch, over action ఇలా చాలా ఉన్నాయి. అలాగే ఫినాల్ ఫినాల్ రోజు జరిగిన రచ్చ కూడా అంతా ఇంత కాదు. ఏకంగా బిగ్ బాస్ సెవెన్ విన్నర్గా నిలిచిన పల్లవి ప్రశాంత్ను పోలీసులు అరెస్టు చేసేదాకా వచ్చారు. ఇదంతా ఉంటే ఇప్పుడు సీజన్ ఎయిట్పై ఉత్కంఠ మొదలైంది. ఈసారి హౌస్లోకి ఎవరు ఎవరు వెళ్తున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేది వీరే అని కొన్ని పేర్లు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్లోకి చాలా మంది తెలిసిన ముఖాలే వెళ్తున్నాయి. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న పేర్ల ప్రకారం బర్రెలక్క, కుమారి ఆంటీ, యూట్యూబర్ బంచిక్ బబ్లు, నటి హేమ, నటి సురేఖ వాణి, కిరాక్ ఆర్పి, బుల్లెట్ భాస్కర్, వర్షిణి సుందరరాజన్, రీతు చౌదరి, అంబటి రాయుడు, వేణుస్వామి, అమృత ప్రణయ్ల పేర్లు వినిపిస్తున్నాయి. వీరితో పాటు ఒక యూట్యూబర్, నటి సోనియా సింగ్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడుతుందని తెలుస్తుంది. సోనియా సింగ్ చాలా మంది తెలిసిన పేరే. ఆ అమ్మడు చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించింది. తన ప్రియుడు సిద్ధుతో కలిసి ఆమె చాలా షార్ట్ ఫిలిమ్స్లో నటించింది. అలాగే సాయి ధరమ్ తేజ్గా హీరోగా నటించిన విరూపాక్ష సినిమాలో కీలక పాత్రలో నటించి మెప్పించింది. ఈ సినిమాతో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. రీసెంట్ శశిమథనం అనే ఓటీటీ సినిమాతో ప్రేక్షకులకు ముందుకు వచ్చింది ఈ భామ. ఇక ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి ఈ అమ్మడు ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి మరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.